అస్సలాము అలైకుం, హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు సూపర్ రెసిపీ అండి, సింపుల్ రెసిపీ. నేను కేక్ చేసి చూపిస్తున్నాను. ఈ కేక్ చూసారా ఎంత స్మూత్గా ఎంత టేస్ట్గా ఉందో, మీరు ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది. చాలా స్మూత్గా వచ్చిందండి. క్వాంటిటీ అయితే అన్నీ కూడా నేను చెప్పినట్టు వేసి చేస్తే మీకు ఇదే రకంగా కేక్ అయితే రెడీ అవుతుందండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో కేక్, అసలు ఇలా ఉండాలండి కేక్ అంటే. దీనికి పంచదార, మైదా, sunflower oil, vanilla essence, baking powder, రెండు గుడ్లు, కొద్దిగా సోడా ఉప్పు తీసుకున్నానండి. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఇవి మొత్తం సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. ఒక గ్లాస్ పంచదార అండి, అదే గ్లాస్ తోటి గుడ్లు, రెండు గుడ్లు అయితే ఈ గ్లాస్ నిండా వచ్చిందండి నాకు. చూడండి, ఈ పంచదారని మిక్సీలో తిప్పేసి అందులోనే ఈ కోడిగుడ్లు కూడా పగలగొట్టి వేసి నేను మొత్తం మిక్సీ వేస్తానండి. ఇది బాగా మిక్స్ అయిపోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో ఆయిల్ అండి, అదే గ్లాస్తో, ఏ గ్లాస్తో అయితే మైదా, పంచదార, కోడిగుడ్డు తీసుకున్నామో అదే గ్లాస్తో ఆయిల్, అదే గ్లాస్తో మైదా అండి. నేను ఆల్రెడీ కొలిచి పెట్టుకున్న మైదా మీకు చూపించడం కోసం మళ్ళీ వేస్తున్నాను. ఇందులో సేమ్ క్వాంటిటీ తీసుకోవాలండి. ఇందులో కొద్దిగా సోడా ఉప్పు, కొద్దిగా బేకింగ్ పౌడర్ వేయాలండి. చూడండి, బేకింగ్ పౌడర్ వేసేసి వెనీలా ఎసెన్స్ అండి, కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేయడం వల్ల మీకు తెలుసు కదా ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసేసి మనము ఒక గిన్నెలో వేసేసి స్టవ్ మీద పెట్టేద్దాము. చూడండి, ఇలాగ బాగా మిక్సింగ్ అయితే అవ్వాలి. ఇప్పుడు నేను ఒక బాక్స్ తీసుకుంటున్నాను. ఈ బాక్స్కి కొద్దిగా నెయ్యి రాసేసి, ఇది ఏ ఫోర్ షీట్ అండి. ఏ ఫోర్ షీట్ని నేను రౌండ్గా కట్ చేసి ఇందులో వేశాను. ఈ షీట్ వేసిన తర్వాత దానిపైన కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే మనము వేసిన ఈ కేక్కి కేక్ అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. నేను నాకు ఇంట్లో ఈ స్టాండ్ ఉందండి, ఈ స్టాండ్ ఉంది కాబట్టి ఈ పెద్ద గిన్నె పెట్టి ఇందులో ఈ స్టాండ్ పెడుతున్నాను. ఆ స్టాండ్ లేని వాళ్ళు ఇలాగ ఏదైనా మూత ఉన్నా పెట్టి దానిపైన ఈ బాక్స్ పెట్టేసేయండి. చూడండి, నాకు స్టాండ్ ఉంది కాబట్టి స్టాండ్ పెడుతున్నాను, లేకపోతే చిన్న మూత అయినా పెట్టి పెట్టేసేయచ్చు. చూడండి, ఒకసారి అంతా ఇలాగా చేసేసి మనం గిన్నె అయితే పెట్టేసేయాలి. ఆల్రెడీ నేను స్టవ్ ఆన్ చేసి పెట్టాను. చూడండి, కరెక్ట్గా ఒక పదిహేను ఇరవై నిమిషాలు అయితే పడుతుందండి. సిమ్లో పెట్టాలి. స్టార్టింగ్ కొంచెం హైలో పెట్టి తర్వాత సిమ్లోనే ఉడికించాలి. మధ్యలో ఒకటి రెండు సార్లు చూడొచ్చు, ఇబ్బంది లేదు. ఇది చూడండి ఉడికిపోయింది. మనకు ఇట్లా ఉండాలండి. అంటే మనము చేత్తో అద్దగానే మనకు చేతికి అంటకూడదు, అప్పుడు కేక్ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో కేక్, చాలా బాగా వచ్చింది. అట్లా రావాలి అంటే సేమ్ క్వాంటిటీ అయితే తీసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ప్లేట్లోకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇది వేడిగానే ఉందండి, కొద్దిగా చల్లారిన తర్వాత తీయాలంటే మా పిల్లలు త్వరగా తీసేయి తినాలనిపిస్తుంది అని అన్నారని చెప్పి నేను వేడి మీదే తీస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ పేపర్ ఇలాగా వచ్చేస్తుందండి. మనము దీనికి నెయ్యి రాసి వేసాం కదా, ఇది ఇలాగా డివైడ్ అయిపోతుంది, చక్కగా తీసేయచ్చు. తిప్పానండి, ఇప్పుడు నేను తిప్పి కేక్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. బర్త్డే కూడా మనం ఇలాగా కేక్స్ అయితే రెడీ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరందరూ కూడా ఈ కేక్ని తప్పక ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఇంత స్మూత్ కేక్ని మీరు తప్పక ట్రై చేయాలి, తినాలి. Thank you.